ఇవాళ న్యూస్ పేపర్ చదివా, ముప్పై ఐదు లక్షలు అప్పు చేశాడంట బెట్టింగ్ యాప్లో అబ్బాయి. ఆ బెట్టింగ్ యాప్లో అప్పు చేసి మళ్ళీ వాళ్ళ ఇంట్లోనే దొంగతనం చేసి, వాళ్ళ అమ్మా నాన్న లేనప్పుడు దొంగతనం చేసి ఆ డబ్బుల్ని బెట్టింగ్ యాప్లో కట్టేశాడంట. సో జాగ్రత్త అందరూ కూడా పిల్లల్ని ఒకసారి కనీసం ఉంచండి. బిజినెస్ ముచ్చట్లకు వచ్చేటప్పటికి ఏంటంటే, ఇప్పుడు పెళ్లి సందడి సేల్ అని చెప్పి ఒక ఒక సేల్ స్టార్ట్ చేయబోతున్నా. అది ఏంటి అంటే, ఇందులో మెయిన్గా ఇది పెళ్ళిళ్ళు ఉన్న వాళ్ళకి, లేదంటే గృహప్రవేశాలు ఫంక్షన్స్ ఉన్న వాళ్ళకి బాగా యూజ్ అయ్యే ఆఫర్ ఇది. ఫర్ ఎగ్జాంపుల్ ఇదిగోండి ఈ శారీ ఉంది, ఇంకా క్లియర్గా చెప్తా. Buy one get second saree with twenty five percent flat discount. Example ఏంటి అంటే, ఈ శారీ పదివేల రూపాయలు అనుకుందాం ఫర్ ఎగ్జాంపుల్. సెకండ్ శారీ వచ్చి ఐదు వేల రూపాయలు. మీకు ఫస్ట్ శారీ మీరు పే చేయాలి, సెకండ్ శారీ మీద మీకు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ వచ్చింది అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ ఇంకా చెప్పనా ఇందులో లాజిక్, ఫస్ట్ శారీ పదివేలు కదా, సెకండ్ శారీ మీరు తొమ్మిది వేల తొమ్మిది వందలు తొమ్మిది వేల ఎనిమిది వందలు తీసుకున్నారనుకో, బెస్ట్, చాలా తక్కువగా వచ్చేస్తాయి. అర్థమైంది కదా మ్యాటర్. ఇప్పుడు ఫస్ట్ శారీ మీరు కొనాలి, ఏదైతే ఎక్కువ రేట్ ఉంటుందో అది ఫస్ట్ శారీ కింద కన్సిడర్ చేస్తాము. సెకండ్ శారీ మీరు ఏదైతే తీసుకుంటారో సేమ్ రేట్లో అవసరం లేదు, ఏదైనా తీసుకోండి, బట్ తక్కువ ఉండాలి దానికన్నా. దాని మీద మీకు flat twenty five percent discount వచ్చింది. ఇది ఒక ఆఫర్. ఫర్ ఎగ్జాంపుల్ ఇట్లా పెళ్లి వాళ్ళు లేదంటే ఫంక్షన్స్ ఉన్న వాళ్ళు మీకు ఎక్కువ రిక్వైర్మెంట్ ఉండేది కాబట్టి ఇప్పుడు ఆబ్వియస్లీ మీరు వన్ ల్యాక్ అబోవ్ కనుక పర్చేస్ చేస్తే ఏ బ్రాంచ్లో అయినా సరే మీకు ఈ ఆఫర్తో పాటుగా ఎక్స్ట్రా టెన్ పర్సెంట్ డిస్కౌంట్ వచ్చింది. అసలు మామూలుగా కాదు, చాలా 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 తక్కువ రేట్లకు వచ్చేస్తాయి. అలానే అన్ని బ్రాంచులు కూడా కంచిపట్టు శారీస్ అయితే కొన్ని వేల డిజైన్లు, కొత్త శారీస్ అన్నీ కూడా కలెక్షన్స్ యాడ్ చేసాము, అస్సలు మిస్ అవ్వద్దు. సో ఈ పెళ్లి సందడి సేల్లో అత్యధిక డిజైన్స్, అతి తక్కువ రేట్లలో ఎక్కువ పట్టు చీరలు. మళ్ళీ మళ్ళీ వస్తుందో చెప్పండి ఛాన్స్, ఏదో అప్పుడప్పుడు అట్లా ఆఫర్లు వచ్చేస్తాయి, మీరు వాడేసుకోండి. Missamma మాది కాదు మనది.